Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ పదకొండు తర్వాత మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే వారం రోజులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూన్ పదకొండు తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో మళ్లీ భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, జూన్ పన్నెండవ తేదీన ఉత్తర బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే జూన్ పదకొండవ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, వచ్చే నాలుగు ఐదు రోజులు కూడా ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జూన్ పదకొండు తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలో కూడా భారీ వర్షాలు జూన్ పదకొండు తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల జూన్ పదకొండు తర్వాత మళ్ళీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల జూన్ పదకొండు తర్వాత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా జూన్ పదకొండు తర్వాతే మళ్ళీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అప్పటి వరకు ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో కూడా జూన్ పదకొండు తర్వాత చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు అల్పపీడనానికి తోడు నైరుతి ఋతుపవనాలు కూడా జూన్ పదకొండు తర్వాత చురుగ్గా మారే అవకాశాలు ఉన్నాయని, వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల జూన్ పదకొండు తర్వాత మళ్ళీ భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, ఆదిలాబాద్, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో జూన్ పదకొండు తర్వాత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే నాలుగు రోజులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఎండల తీవ్రత భారీగా నమోదయ్యే అవకాశాలున్నాయని ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే నాలుగు రోజులు కూడా ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూన్ పదకొండు తర్వాత మళ్ళీ భారీ వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో నమోదయ్యే అవకాశాలున్నాయని జూన్ పన్నెండవ తేదీన ఉత్తర బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే జూన్ పదకొండవ తేదీ నుండే మళ్ళీ భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరో కొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూన్ పదకొండు తర్వాత మాత్రం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.